Hi everyone, welcome to Learn English with Josh. నేను ఈ వీడియోలో ఇంగ్లీష్ సులభంగా ఎలా నేర్చుకోవచ్చు అనే విషయం గురించి డిస్కస్ చేయాలనుకుంటున్నాను. మీకు అస్సలు ఇంగ్లీష్ మాట్లాడడం రాకపోయినా, అసలు ఎదుటి వాళ్ళు చెప్పేది అర్థం కాకపోయినా, no problem at all, because you can learn this language within a short period of time by following some tips and tricks. Mainly, I want to discuss about three things. One is daily use English sentences. These are very helpful to learn this language because daily use English sentences నేర్చుకోవడం వల్ల అస్సలు ఇంగ్లీష్ రాని వాళ్ళకి ఈ daily use English sentences అనేవి చాలా యూజ్ అవుతాయండి. ఎందుకంటే బేసిక్స్ తెలియకపోవడం వల్ల అసలు సెంటెన్సెసే అర్థం కావు. మనం ఎవరైనా మాట్లాడేటప్పుడు అసలు బేసిక్స్ రానప్పుడు ఎట్లా అర్థమవుతుంది? అర్థమవదు కదా! తెలుగు సెంటెన్సెస్‌ని ఇంగ్లీష్‌లో ట్రాన్స్‌లేట్ చేయడం వలన మీకు తెలుగుని ఇంగ్లీష్‌లో ఎలా కన్వర్ట్ చేస్తున్నారు? ఏ తెలుగు వర్డ్‌ని ఇంగ్లీష్‌లో ఏ విధంగా పిలుస్తాం? ఈ విధంగా మీకు అర్థమవుతుంది. Daily use English sentences will play very important role in learn this English language. So everyday I upload one video on daily use English sentences. ఎందుకంటే అస్సలు ఇంగ్లీష్ రాని వాళ్ళ కోసం ఈ సెంటెన్సెస్ అనేవి చాలా యూజ్ అవుతాయి. మీరు రెగ్యులర్‌గా నేర్చుకుని అవి రెగ్యులర్‌గా ప్రాక్టీస్ చేసినట్లయితే డెఫినెట్‌గా దాని రిజల్ట్ అనేది ఉంటుంది ఇంగ్లీష్ నేర్చుకోవడంలో. So I hope these sentences are very useful for you to learn English language. Next one, grammar. Grammar అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇంగ్లీష్ నేర్చుకోవడానికి, ఇంగ్లీష్‌లో ఫ్లూయెంట్‌గా మాట్లాడడానికి సెంటెన్స్ ఫ్రేమింగ్ అనేది చాలా టఫ్ అవుతుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. మీకు English Grammer నేర్చుకున్నట్లయితే టెన్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్. టెన్సెస్ లేకుండా మనం ఇంగ్లీష్‌లో మాట్లాడలేం. daily use English సెంటెన్సెస్‌తో పాటు మీరు గ్రామర్‌ను కూడా నేర్చుకోండి. దీనివల్ల సెంటెన్స్ ఫార్మేషన్ అనేది చాలా ఈజీ అవుతుంది. గ్రామర్ మీద గ్రిప్ ఉన్నట్లయితే సెంటెన్స్ ఫ్రేమింగ్ అండ్ ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం అనేది మీకు క్లియర్‌గా అర్థమవుతుంది. సో ఈ 2 టిప్స్ కూడా చాలా యూజ్ అవుతాయి. And third one is daily use English సెంటెన్సెస్‌తో పాటుగా గ్రామర్, దాంతో పాటుగా ప్రాక్టీస్. ఏదైతే మీరు నేర్చుకున్నారో ఇవాళ daily use English సెంటెన్సెస్‌లో కానీ, గ్రామర్‌లో కానీ ఎదుటి వాళ్ళతో మాట్లాడే సందర్భాల్లో యూజ్ చేయడం అనేది ప్రాక్టీస్ చేయండి. ఎదుటి వాళ్ళతో మాట్లాడే సందర్భాల్లో ఇంగ్లీష్‌లో మాట్లాడడం అనేది ప్రాక్టీస్ చేయండి. దానివల్ల మీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
ఎన్ని సెంటెన్సెస్ నేర్చుకున్నాం అన్నది కాదు, ఎన్ని సెంటెన్సెస్ నేర్చుకుని మాట్లాడగలుగుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఏం నేర్చుకున్నా మీరు అది ప్రాక్టీస్లో పెట్టండి. డైలీ ప్రాక్టీస్ చేయండి. ఇవాళ 4 సెంటెన్సెస్ నేర్చుకున్నా కూడా మీరు ఆ సెంటెన్సెస్ని రిపీటెడ్గా అవి చదువుకుంటూ వీలున్నప్పుడల్లా చదువుకోవడం, వీలున్నప్పుడు ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు ఆ సందర్భాల్లో ఆ సెంటెన్సెస్ని యూజ్ చేయడం, ఇది చాలా ఇంపార్టెంట్. అవి యూజ్ చేయడం వల్ల మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. Start with simple sentences. పెద్ద పెద్ద సెంటెన్సెస్ మాట్లాడలేకపోయినా నో ప్రాబ్లం. చిన్న చిన్న సెంటెన్సెస్తో స్టార్ట్ చేయండి. చిన్న చిన్నగా మాట్లాడండి. చిన్న చిన్న సెంటెన్సెస్లోనే మాట్లాడండి. I am eating, I am coming, I will come, ఇట్లా చిన్న చిన్న సెంటెన్సెస్ ఏవైతే ఉంటాయో రోజు మాట్లాడే, I go to market, ఇట్లా ఏదైనా సరే మీకు ఏది మాట్లాడాలనుకుంటున్నారో దాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసుకుని ఆ తెలుగు సెంటెన్స్ని దాన్ని ప్రాక్టీస్ చేయండి. ఎవరితో మాట్లాడినా కూడా ఒక 4-5 సెంటెన్సెస్ వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడడానికి ట్రై చేయండి. As a beginner it is very difficult, but you have to do. ఎన్ని సెంటెన్సెస్ నేర్చుకున్నా మీరు మాట్లాడలేకపోతే ఇవన్నీ వేస్ట్ అవుతాయి కాబట్టి నేను ఈ వీడియో చేయాలనుకుంటున్నానండి. daily use english sentences నేర్చుకుని అవి ప్రాక్టీస్ చేసి ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఈ సెంటెన్సెస్ని యూజ్ చేస్తున్నాం, మిస్టేక్స్ వస్తాయేమో అనే భయము ఖచ్చితంగా ఉంటుంది యాజ్ ఏ బిగినర్గా. But no problem at all. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మిస్టేక్స్ చేస్తారు. So no problem. Mistakes చేయడం అనేది వెరీ కామన్. సో దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా మిస్టేక్స్ చేస్తామని భయపడడం వలన మనం ఒక్క సెంటెన్స్ కాదు కదా 100 సెంటెన్సెస్ నేర్చుకున్న ఒక్క సెంటెన్స్ కూడా మాట్లాడలేం. First, right or wrong, you have decided to learn this language, so you have to do. మాట్లాడుతున్నప్పుడు మిస్టేక్స్ చేస్తున్నా నో ప్రాబ్లం. ఎక్కడెక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం, ఎట్లా వీటిని ఓవర్కమ్ చేయాలి, మిస్టేక్స్ ఎట్లా తగ్గించుకోవాలి అనే దాని మీద ఫోకస్ పెట్టండి. మాట్లాడడం అనేది ఆపొద్దు. Don't stop speak in English because we will know where we are making mistakes and how to overcome. ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నాం, అసలు ఏ విధంగా మాట్లాడితే కరెక్ట్, నేను ఏ ఏ సిచ్యువేషన్స్లో ఏ సెంటెన్సెస్లో మిస్టేక్స్ చేస్తున్నాను అనేది తెలియాలంటే ఖచ్చితంగా మీరు మాట్లాడితేనే తెలుస్తుంది. So practice daily, follow these tips. I hope these sentences are very helpful for you. వాటిని ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు పర్ఫెక్ట్గా యూజ్ చేయగలుగుతారని నేను ఆశిస్తున్నాను. Thank you for watching. Please like and subscribe. Learn English with Josh.